అల్లూరి సీతారామరాజు జీవితం అందరికీ ఆదర్శప్రాయమని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ అదితిసింగ్ ఐఏఎస్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం అల్లూరి చిత్రపటానికి పూలమాలతో అలంకరించి అధికారులు, కార్పొరేటర్లు కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ అదితిసింగ్ ఐఏఎస్ మాట్లాడుతూ మన్యం ప్రజల స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారిపై పోరాడిన అల్లూరి స్ఫూర్తిని అందరూ గుర్తించుకున్నారని, స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులను స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు ఆర్సి మోనికృష్ణ, కోటూరి ఆంజనేయులు, వరికుంట్ల నారాయణ, అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, municipal engineer Chandrasekhar, revenue ఆఫీసర్లు K L Varma, Sethu Madhav, health officer doctor Yuva Anvesh Reddy, manager Chittibabu తదితర అధికారులు పాల్గొన్నారు.
ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యక్తి, ఆంధ్రుల్లో మన స్వాతంత్రాన్ని సాధించాలన్న పట్టుదల నింపిన వ్యక్తి, బడుగు బలహీన అణగారిన వర్గాలు ఉండేటటువంటి మన్యంలో ఉన్న ప్రజలందరికీ కూడా, తాడిత పీడిత గ్రామ ప్రజలందరినీ కూడా ఎంతో వాళ్ళకు మేలు చేయాలనే ఉద్దేశంతో బ్రిటిష్ వారితో ఎదురొడ్డి, వారికి రొమ్మును ఎదురొడ్డి వారి కాల్పుల్లోనే చనిపోయినటువంటి మహోన్నత వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అనేక మంది స్వాతంత్ర సమరయోధుల్లో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ప్రథముడుగా ఉంటాడని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు, కమిషనర్ గారికి, అడిషనల్ కమిషనర్కి, సిబ్బంది కూడా చిన్న మనవి. ప్రతి ఊరిలో అల్లూరి సీతారామరాజు విగ్రహం ఉంది. ఒక్క తిరుపతిలో మాత్రమే అల్లూరి సీతారామరాజు విగ్రహం లేదు. గతంలో అనేక మంది పాలకులు, పాలక వర్గం అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పెడతామని చెప్పి మాట ఇచ్చి మడమ తిప్పమని చెబుతూ మాట తప్పారు. దయచేసి ఇప్పటికైనా పాలకవర్గ పెద్దలందరూ ఆలోచించి ఈ మహోన్నతమైన తిరుపతి పట్టణంలో స్వామివారి పాదాల చెంత అల్లూరి సీతారామరాజు జ్ఞాపకార్థం వారి విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి అందుకు సంబంధించి మా వంతు సహకార సహకార సహకారాలు కూడా అందిస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు సీతారామరాజు గారి జయంతితో పాటు మరొక మహోన్నతమైన వ్యక్తి, మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన వ్యక్తి, ఐకమత్యంగా ఉంటే అన్ని సాధించవచ్చు అని చెప్పిన వ్యక్తి, మెడిటేషన్ ద్వారా మానసిక ప్రశాంతత ద్వారా ప్రజలు అత్యున్నత స్థాయికి చేరుకోవచ్చని చెప్పిన వ్యక్తి స్వామి వివేకానంద జయంతి కూడా ఈరోజు కాబట్టి వారిద్దరికీ ఈ కార్పొరేషన్ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం.
కార్పొరేటర్లు.
అంజన్న.
అందరూ రండి సార్, పోలేదు.
రెడ్డప్పన రెడ్డప్పన లావణ్య తీరుస్తున్నాడు.
ఈరోజు అల్లూరి సీతారాం రాజు గారు జయంతి మన కార్పొరేషన్, తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు మనం సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ, అల్లూరి సీతారాం రాజు గారిది ఆ, ఎటువంటి ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన అందరికీ తెలుసు, మన ఆ, ఆంధ్రప్రదేశ్లో పుట్టిన అల్లూరి సీతారాం రాజు గారు ఆ, మన ఆ, ఫ్రీ ఒక గొప్ప ఫ్రీడమ్ ఫైటర్. ఆయన అంటే ర- రంపా రిబెలియన్ ఒకటి, ఇంకా అదే అదేవిధంగా మన ఫారెస్ట్కి సంబంధించి, ట్రైబల్ కమ్యూనిటీకి సంబంధించి చాలా కాంట్రిబ్యూషన్ ఆయన చేశారు. ఆ, ఇప్పుడు కూడా, ఈరోజు కూడా ఆయన ఇచ్చిన ఐడియల్స్ మన అందరికీ ఒక మార్గదర్శనం అన్నమాట. సో ఈరోజు కూడా ఆయన ideals are very relevant to all of us in a time when we are facing depletion of forest and we are seeing still tribal people are not got all their rights. So ఈరోజు మనమందరూ కూడా అప్లై చేస్తున్నాము to live by his ideals and to live by his ideals of equality, justice and to be fearless in the face of any adversity.